సార్ యాక్చువల్లీ పై భాగం ఉన్న ఏరియా అంతా starting point sir, storm water drain entry point. Actually drain విడితే పూర్తిగా బిల్డింగ్ డ్రైన్
ఆ బిల్డింగ్ కింద ఉండిపోయిందా?
బిల్డింగ్ కింద డ్రైన్ ఉంది యాక్చువల్లీ సార్. ఈ కల్వర్ట్ కూడా ఎందుకంటే పూర్తిగా
రానా
వన్ వీక్ అయింది పూర్తిగా తీర్చాము. అందువల్ల ఇది అలో చేస్తుంది సార్. ఇంతకుముందు అసలు పూర్తి మూసిపోయి పైన రోడ్డు మీద కట్టాలి. ఈ వాటర్ అయితే రామ్గడ నుంచి ఎక్సెస్ వాటర్, రామ్గడ ఎక్సెస్ వాటర్ ఇట్లా డౌన్. ఇది ఈ యొక్క ఏరియా నుంచి వచ్చే వాటర్ అంతా ఇది అలో చేసుకుని ఈ స్టామ్ వాటర్ డ్రైన్ ద్వారా ఇప్పుడైతే రెయిన్ వాటర్ అంతా మిక్స్ అయ్యి పూర్తిగా ఇక్కడ యాక్చువల్లీ దాదాపు 3 meters to 4 meters ఉన్న ఉంది సార్ యాక్చువల్లీ.
సార్ కొంచెం
సో ఇది తక్కువ ఉండడము, ఇది అలో చేసుకోకపోవడము, ఇదంతా రోడ్డు మీద వెళ్ళడము, అలాంటి స్టామ్ వాటర్ డ్రైన్ ఎంక్రోచ్ చేస్తుంది. ఇది తీసుకుంటే ఇది బిల్డింగ్ ఇచ్చినప్పుడు కూడా మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్. బిల్డింగ్ వచ్చి క్యాంటిలివర్ బీమ్స్ చేసి బిల్డింగ్ మేము యాక్చువల్లీ మన హిటాచితో కూడా
మొన్న దీంట్లో నీళ్ళు ఇట్లా బయటకు వచ్చేసినాయి.
అంటే ఇక్కడ నుంచి అన్న మొత్తం.
ఏమిటి పరిస్థితి ఇక్కడ?
ఇదే నీళ్ళు పరిస్థితి సార్ ఎక్కువ
రామ్జన్ ఓవర్ఫ్లో ఎక్కువ అయిపోయి వస్తున్నాయి సార్, బయటకు వచ్చేసినాయి.
బయటకు వచ్చేస్తున్నాయి, ఇళ్ళకి వచ్చేస్తున్నాయి. చాలా ఇదైతుంది, చాలా ఇబ్బంది. వానాకాలం వచ్చినట్లు ఇబ్బంది.
సో అలా అక్కడ వరకు వస్తుంది సార్. చాలా ఉన్నాయి సార్ దీని మీద.
ఈ హౌస్ కింద వెళ్ళిపోతాయా? ఈ డ్రైన్ హౌస్ కింద వెళ్తుందా?
అంటే కాంపౌండ్ కాంపౌండ్ ముందు కదమ్మా, ఇల్లు లోపల లోపల వెనకలా
ఈ కాంపౌండ్ కింద సార్, పక్కన సార్, ఈ పక్కనే పోతుంది.
ఇండ్లే ఇండ్లే
ఇప్పుడు ఆ ఇంట్లో కింద ఉన్నట్టే కదా కాలువ.
లేదు లేదు సార్, ఈ బయట ఉన్నాయి సార్.
ఉందేమో అది ఉన్నట్లే.
కింద ఉన్నట్లే సార్ అవి.
సార్, ముందు ఇల్లు ముందుకు ఎక్స్టెన్షన్ వచ్చేసింది అనమాట.
ఆ ఇంటి కింద కాలువ లేదు సార్, కాలువ మీదనే
సార్ ముందర మన కాంపౌండ్ టైప్ ఉంటాయి కదా సార్ ఎక్స్టెన్షన్, దాని కింద ఉన్నాయి సార్ అవి.
కాంపౌండ్ వేసుకున్నారు.
లేదు ఇప్పుడు నాకు తెలిసి ఇట్లా పోతే ఎక్కడ పోతుంది?
ఇదే సార్ ముందు.
యాక్చువల్లీ ఇంకా చెప్పాలంటే ఇంకా ముందుకు ఉంటుంది సార్. అదంతా మనకు టౌన్ ప్లానింగ్
ఇట్లా పోతే ఇది ఎక్కడ పోతుంది?
కిందే పోతుంది సార్, పక్కన మనకు
స్ట్రైట్ పోతుంది సార్ ఇట్లే కంటిన్యూ.
ఇలా స్ట్రైట్ వెళ్ళి
ఇట్లా చక్కగా పోతుంది
అప్పుడు ఓపెన్ ఉంటుంది కదా ఇదంతా.
ఇక్కడ
మామయ్య లేడా?
కానీ బయటకు వచ్చినాను.
ఈ కాలువ మూసేస్తే కాలువ అన్న పెట్టు,
సార్. కింద పోతున్నాయి సార్ నీళ్ళు.
మళ్ళీ ఎట్లా క్లీన్ చేస్తారు? పూడికి ఎట్లా తీస్తారు? దాంట్లో నుంచి నిండిపోయి ఉంటుంది కదా.
అవును
పూడికి తీసుకుని ఎంత ఓపెన్ చేసుకోకపోయినారు కొద్దిగా మూసేసినారు, బాగానే ఉంది. ఇప్పుడు నీళ్ళు, ఆ కంపు నీళ్ళంతా ఇళ్ళకి వస్తాయి కదా, మీకు నష్టం కదా.
అవును సార్,
ఇది ఇప్పుడు ఇది కాలువ కదా, దీని కింద కాలువ ఉంది ఇక్కడ కదా.
అవును.
కాలువ ఓపెన్ చేసుకుంటేనన్నా క్లీన్ చేసుకోవడానికి వీలవుతుంది.
ఓపెన్ చేసాం, ఓపెన్ చేసాం సార్ ఇది.
మున్సిపాలిటీ వాళ్ళు క్లీన్ చేయాలి కదా. మున్సిపాలిటీ వాళ్ళన్నా పంపించి క్లీన్ చేస్తాం.
అవునవును సర్లే.
ఎందుకంటే లోపలంతా పూడిపోతుంది కదా, వచ్చి చెత్త అంతా వచ్చి చేరుకునేస్తుంది, నీకు తెలియదు.
అవును సార్,
ఒక్కసారిగా బయటకు వస్తే కమ్ము నీళ్ళు కదా అవన్నీ ఇళ్ళకి వచ్చేసినాయి నీళ్ళు.
అవును సార్, వచ్చింది ఆ వరకు వచ్చింది సార్.
ఎక్కడ దాకా?
ఈ పైన అంతా పారినాయి సార్.
మరి ఎలా ఉన్నారు 2 రోజులు?
లోపల కూడా అట్లా ఉన్నాం సార్ పైన.
ఇది ఓపెన్ చేసుకుంటారా?
చేసుకుంటాం సార్.
ఎక్కడో చోట ఓపెన్ చేస్తే మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు. కనీసం క్లీన్ చేసుకునేంతన్నా పెట్టాలి కదా.
అవును సార్.
కదా, ఇది కరెక్ట్ కాదు. ఇక్కడ దాకా ఇల్లు ఓకే, కాలు విపక్కే ఉందా లోపలికి ఉందా?
కాలు ఇవతల పక్క లోపలికే ఉంది సార్.
లోపలికి ఉందా?
లోపలికే ఉంది సార్.
బండల కింద ఉండాలంటే అంతేనా?
ఈ బండల కింద. అవును సార్. అవును సార్.
బండలు ఓపెన్ చేసి పెట్టుకో, మళ్ళీ గలీజ్ అయిపోద్ది.
సరే. కొద్దిగా వర్షాకాలం తగ్గితే వర్షం ఇట్లేదు సార్.
వరుసగా అట్లా ఏముందా? అందరూ అట్లా కట్టేసుకున్నారా? కొంచెం క్లీన్ చేస్తారు, చిన్న చిన్న గ్యాప్లోనే పెట్టుకో.
కొద్ది వర్షం తగ్గితే చేయించుకుంటాం సార్. కొద్ది మళ్ళీ వర్షం ఎక్కువ అయితే మళ్ళీ పైకి వచ్చేస్తారు.
నీళ్ళు పోవడానికి బొక్కలో నుంచే బయటకు వచ్చి ఇదంతా నిండి నీళ్ళు పోతాయి.
సార్ ఒక్కడే సుమారు ఒక నెల నుంచి వాటర్ సార్ ఇక్కడ మొత్తం ఇళ్ళల్లోకి.
ఇదే ఇల్లే కాదు, ఇప్పుడు ఈ కాలవ ఇట్లా పోతా అనురా తమ్ముడు. మీరు ఊర్లో పెద్ద మనుషులు, ఈ వీధిలో పెద్ద మనుషులు అనుకుందాం, మీరు న్యాయం చెప్పండి.
రైట్
ఈ కాలువ ఇట్లా పోతా ఉంది, పెద్ద కాలువ, 10 అడుగుల కాలువ.
రైట్.
ఆడ పోయేసరి 5 అడుగులు అయిపోయింది. 5 అడుగుల పైన ఈ పెద్ద మనిషి ఇల్లు కట్టాడు, ఆ పక్కన ఆయన ఇల్లు కట్టాడు, ఈ పక్కన ఇంకో ఇల్లు కట్టాడు. ఈ వీధి అంతా కూడా మొత్తం కట్టేశారు కాలువ మీద ఇల్లు. పూడికంతా పోయి అక్కడ నిండిపోయింది.
దాంట్లో ఆగిపోతాను.
ఇప్పుడు నీళ్ళు ఎక్కడ పోవాలి సార్? ఇప్పుడు బయట నేనేం చేయాలి?
బయట సార్.
ఇప్పుడు ఎమ్మెల్యే నాకు ఓటేసి గెలిపించారు, ఎమ్మెల్యే కదా నేను ఇవన్నీ చేసుకుంటా ఈ కాలువను క్లీన్ చేయాలంటే ఆ ఇళ్ళన్నీ కొట్టుకుంటా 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 పోయి ఆ కాలువను ఓపెన్ చేస్తే మీకు నీళ్ల పరిష్కారం వస్తుంది.
నీళ్ళకి వెళ్ళిపోతుంది. సార్ మీరు చెప్పింది కరెక్టే,
ఇప్పుడు నేను కొట్టాననుకో ఏమంటారు?
ఎమ్మెల్యే కొట్టాడు
ఎమ్మెల్యే వచ్చి మా ఇళ్ళని కొట్టేసాబా అంటారు, అంతేనా?
సార్. ఇది కూడా బాగుంది సార్ మీరు చెప్పినట్లా.
లేదు. రెండవది ఏంటి, సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెడతారు, ఎమ్మెల్యే అసలు అధికారులు వచ్చి ఇల్లు కట్టించారు అది అని. నేనున్నప్పుడు కట్టినావా నువ్వు ఇల్లు?
లేదు లేదు లేదు
నేనున్నప్పుడు నువ్వేమైనా ఇల్లు కట్టినావా? కాదు కదా. 30 ఏళ్ళుగా ఇక్కడ ఇల్లు కట్టుకుంటా వచ్చారు. నేను వచ్చిన తర్వాత ఎవరిని ఇల్లు కట్టనేవాళ్ళ. నేను రాకముందు కట్టేశారు అన్నీ కూడా. నేను వచ్చిన తర్వాత ఎవరు కాలువ మీద ఇల్లు కట్టద్దని చెప్పినాను, కట్టనివ్వట్లే. ఈ వీళ్ళందరినీ ఇప్పుడు మీరు కొట్టేయమంటారా? కొట్టేసి ఊరు బాగు చేయమంటావా? లేదా వదిలేస్తే ఇట్లాగే నీళ్ళలో వదిలేయమంటావా? చెప్తే కదా నువ్వు చెప్పు, పెద్ద మనిషి సమాధానం చెప్పు.
లేదు సార్, మీ ప్రాసెస్ ఏముంది అది చేయాలా. ఎందుకంటే ఒక ఇల్లు కాదు, సుమారు 100 ఇళ్ళు ఉన్నాయి ఇక్కడ. 100 ఇళ్ళ తర్వాత మున్సిపాలిటీలో వచ్చి ఎప్పటికప్పుడు వెరిఫై చేస్తారు, వీడు ఇల్లు కడుతున్నాడు, వీడు ఎక్కడ కడుతున్నాడు, కరెక్టా కాదు ఫస్ట్ వాళ్ళు ఆలోచన చేయాలి. కమిషనర్ గారు ఉన్నారు కానీ ఆలోచన చేయాలి
నువ్వు చెప్పు,
కరెక్ట్
ఎవరైనా కానీ సరే.
చెప్తే కదా
ఏమబ్బా
కరెక్ట్ కరెక్ట్ అంతే అంతే.
నువ్వు చెప్పు పెద్ద మనిషి.
కరెక్టే కదా?
కరెక్టేనే సార్.
ఇప్పుడు ఇల్లు కడుతున్నాడు మున్సిపాలిటీ కమిషనర్ రావాలా, ఇది ఎవరు కడుతున్నారు చెప్పాలి కదా సార్.
ఇప్పుడు కాలువ అక్కడే ఉంటే మనకి ఏమి ఇబ్బంది ఉండలేదు రెడీ.
ఇప్పుడు ఏమైందంటే ప్రజలు సహకరించకుండా కదా, ప్రజలు కోఆపరేట్ చేయకుండా, వాళ్ళకి అవగాహన లేకుండా నేను ఎంత చేసినా వృధా అవుతుంది కదా.
కాలువ పక్కన అవును వేస్ట్.
కాబట్టి ప్రజలకు, నేను ఆదోని ప్రజలకు వీళ్ళందరినీ తరఫున నేను చెప్పేది ఒకటే. ఈ పెద్ద మనిషి ఉదాహరణకి ఈయనున్నాడు అనుకో, 30 ఏళ్ళుగా చూశాడు ఆదోని ఎట్లా ఉంది కదా. ఈరోజు సంవత్సరం రోజుల నుంచి ఊరు బాగుంది. సంవత్సరం ముందు వరకు ఎవరైనా పట్టించుకున్నారా ఈ ఊరిని? ఎవరు పట్టించుకోరా.
కరెక్ట్ సార్, అది గతం కథ.
నేనేమనంటే 30 ఏళ్లుగా ఉన్న సమస్యని నేను ప్రయత్నం చేస్తా. మీరందరూ ప్రజలు సహకరించాలని కోరుకుంటాను. ప్రజలు సహకరిస్తే అద్భుతాలు చేసి చూపిస్తాను. నన్ను విమర్శించి నేను చట్టబద్ధంగా ఏది కరెక్టో అదే చేస్తాను, చట్టబద్ధం కానిది చెయ్యను. అర్థమైందా? నాకు ఇక్కడ ఏమి పర్సనల్ ఇంట్రెస్ట్ ఏమి ఉండదు. కాబట్టి ప్రజలు అవగాహన పెంచుకోవాలి. ప్రజలు సహకరిస్తే, వర్షాలు ఈ రోజు పడినాయి, ఊరంతా ఇట్లా అయింది. మళ్ళీ వచ్చే నెల పడతాయి, వచ్చే సంవత్సరం పడతాయి, ఆ వచ్చే సంవత్సరం కూడా పడతాయి. ప్రతి సంవత్సరం ఇళ్ళలోకి నీళ్లు వస్తానే ఉంటే ఎలా బతుకుతారు? సో దయచేసి కాలవల మీద ఇల్లు కట్టుకున్న వాళ్ళందరూ కూడా దాన్ని ఓపెన్ చేసుకోండి. నేను వచ్చి కొట్టేయడం అన్నది మంచి పద్ధతి కాదు. మీరే ఓపెన్ చేసుకొని నీళ్లు ఆ కాలువలు క్లీన్ చేసుకునే, మీరు ఓపెన్ చేసి పెడితే నేను మున్సిపాలిటీ వాళ్ళని పంపించి క్లీన్ చేయించి పెడతాను. లేకపోతే మొత్తం మూసేశారు, మొత్తం ఇల్లు కట్టేశారు, మొత్తం బండలేసి మూసేశారు, ఎలా సాధ్యమవుతుంది?
ఉరుకుందు, నువ్వు బండలు వేసినావా? మరి ఏమంటే ఎమ్మెల్యే ప్రాబ్లం తెలుసు కదా, ఆయన ఇంట్లో కాలువ పోయింది. ఇప్పుడు మేము ఇంటి దగ్గర చెప్తే ఏమంటారంటే ఈసారి చెప్పాను కొట్టండి కొట్టండి. దానికి మేము ఏమనుకున్నాం, ఏం సార్ ఇట్లా జరిగేది కాలనీలో. ఇప్పుడు నేను ఇల్లుండా, ఈ కాలువ కట్టదు, పెద్ద కాలువ కట్టింది నేనే.
ఇప్పుడు పొరపాటున నేను చేసి
ఎత్తుగా కట్టించినాను సార్.
నేను జేసీబీ తీసుకొచ్చి మొత్తం కాలువంతా క్లీన్ చేసుకుంటా పోయినాను అనుకోమా, ఓ 4 ఇళ్ళు దెబ్బతిన్నాయి అనుకో, వెంటనే ఏమంటారు, ఎమ్మెల్యే వచ్చి మా ఇళ్ళన్నీ పొడగొట్టేశా అని. ఇంకా నా ప్రతిపక్షం ఉంటది కదా, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఏం చేస్తారు, ఏ ఎమ్మెల్యే వచ్చినాడు మొత్తం పడగొట్టేసాడు, అసలు దుర్మార్గుడు దుష్టుడు అంటారు. నా బాధ ఊరంతా మునిగిపోతా ఉందిరా నాయనా కదా, ఊరు బాగుండాలి కదా, ఈ నలుగురు బాగుంటే సరిపోతుందా, ఊరంతా బాగుండాలి కదా అనేది నా బాధ. అర్థమైందా?
ఉరుకుందు, ఇప్పుడు మనంతకు మనమే అడ్జస్ట్ చేస్తే తర్వాత
మార్కెట్లో కూడా అట్లే వచ్చింది.
మొన్న కూడా మేము అన్నాము సార్, ఇది అట్లా ఉండింది, ఇట్లా కట్టినారు, అందుకే మాకు ముందు ప్లేస్ ఉంది కదా.
3 అడుగులుగా కాలనీలాగా ఎక్కుతాయి సార్, మొత్తం కాలనీలాగా ఎక్కుతాయి.
जाओ उधर जाओ, नीचे उतरो तुम भी जाओ।
ఇది కూడా ఆటి వరకు ఉండే, ఇట్లా ఆటి వరకు ఉండే, అంటే ఇక్కడ 15 అడుగులు, 15, 16 అడుగులు ఉంటాయి. మీకు కావాలి ప్లాన్ చూసుకోండి, మున్సిపాలిటీ ప్లాన్ చూడమని, ప్లాన్ ప్రకారం పోమని చెప్పండి. ఎవరెవరు ప్లాన్ ఎట్లుంటే అట్లా పోమని చెప్పండి.
మీరు ఇక్కడ చూస్తా ఉన్నారు, ఈ 2 అడుగుల చిన్న కాలువలో నుంచి రామ్జలా నీళ్లన్నీ కూడా ఊర్లోకి నుంచి బయటికి పోవాలి. రామ్జలా నిండిపోతే దాంట్లో ఎక్సెస్ గా వచ్చే నీళ్ళన్నీ కూడా ఈ కాలువలోంచి బయటికి పోవాలంటే ఎలా? వీళ్ళందరూ కూడా ఈ కాలనీ వాళ్ళు వీళ్ళందరూ చెప్తా ఉన్నారు, ఈ ఒకప్పుడు 10 అడుగులు ఉండేదంట, పెద్ద కాలువ సార్ అది, దాంట్లో నీళ్ళన్నీ బయటికి పోతా ఉండే. ఇప్పుడు 2 అడుగులకు వచ్చింది, మొత్తం ఆక్రమించుకున్నారు. ఇదంతా కూడా ఆక్రమించి చిన్న కాలువ వస్తే, పెద్ద నీళ్లు వస్తే బయటికి రావాల్సిందే కదా. ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఊర్లో కాలవల మీద ఎవరెవరైతే ఇల్లు కట్టుకున్నారో, బాత్రూములు కట్టుకున్నారో, కాలవలను ఆక్రమించుకొని ఇల్లు కట్టుకున్నారో వాళ్ళందరూ కూడా కాలవకు దారి ఇవ్వాలి కదా. నీళ్లు ఎక్కడో చోట ఊర్లో బయటికి పోవాలి కదా. పూర్తిగా ఈ రకంగా పెట్టేస్తే నీళ్లు బయటకు వచ్చినాయి, నీళ్లు బయటకు వచ్చినాయి అంటే ఎవరేం చేస్తారు? పొరపాటు నేను ఇవన్నీ ఇక్కడి నుంచి ఆ పక్క దాకా అన్ని కొట్టుకుంటా పోయినాను అనుకో, మళ్ళీ ఎమ్మెల్యే వచ్చారు మా ఇల్లుని కొట్టేశాడంటారా? ఇది కూడా ఇప్పుడు ఊరి గురించి ఆలోచన చేసే వ్యక్తిని నేను. ఆదోని ప్రజలకందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, ఆక్రమణలు మీరే తొలగించుకోండి. మీకు తెలుసు మీరు ఆక్రమించుకున్నారా లేదా అని మీకు తెలియదా? ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలియదా ఈ కాలువను ఆక్రమించుకున్నామా లేదా అని తెలియదా? లేదా ఊర్లో మన ఇంటి ముందున్న కాలువను దాన్ని మూసేసామా లేదా అని మీకు తెలియదా? దాని మీద బాత్రూమ్ కట్టామా లేదా మీకు తెలియదా? దాని మీద ఆనుకుని ఇల్లు మొత్తం కప్పేసామా అని మీకు తెలియదా? దయచేసి మీరే స్వచ్ఛందంగా వచ్చి ఈ ఊరి బాగు కోరేవాళ్ళు, సోషల్ మీడియాలో పెట్టడం కాదు, అయ్యా మా ఊరి మునిగిపోయింది, ఊరి మునిగిపోయింది, అదేంది ఇదేంది, ఎమ్మెల్యే గారు రావాలా చెయ్యాలా, ఇంకో ఆఫీసర్లు రావాలా చెయ్యాలా, ఏమి మేమంతా చేయడానికే ఉన్నాం. కానీ మీరు అలౌ చేయాలి కదా, మీకు తెలియదా? దయచేసి ఊరిలో ప్రజలకు అవగాహన రాకుండా, ఊరిలో ప్రజలు ఒప్పుకోకుండా, నేను చెప్తాను, ఒక మనిషి ఆ కాలువ మీద ఇల్లు కట్టేసుకుంటే ఆ వీధిలో మిగతా వాళ్ళు కూడా గమ్మున ఉన్నారు. ఎందుకు గొడవ అవుతుందండి, మాకెందుకు గొడవల్లో ఎందుకు ఉండాలా అని వాళ్ళు కూడా గమ్మున ఉంటా ఉన్నారు. అధికారులను పంపించి కఠినంగా ఉండడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మాకు తెలుసు, మ్యాప్ పెట్టుకొని ఎవరెవరి ఇల్లు ఆక్రమించుకున్నారో చూసి వాటిని సులభంగా కొట్టేయగలుగుతాం. కానీ వెంటనే రాజకీయ నాయకులు వస్తారు, ఆ వీధిలో ఉన్న వాళ్ళు వస్తారు, దానికి కులాల రంగు పులుముతారు, మతం రంగు పులుముతారు. మా ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి మా దేవుడికి వచ్చారంటారు, ప్రతిపక్షాలు కాబట్టి మా ఇల్లు కొట్టేశామంటారు. ఇట్లా రకరకాల వాదనలు. దేనికి మేము భయపడే ప్రశ్న లేనే లేదు. కానీ ముందు జాగ్రత్త. ఈ సంవత్సరం నీళ్లు వచ్చినాయి, నాకు తెలియదు. నేను రామజల్లా వచ్చే సందర్భంలో రామజల్లాలో నీళ్లని శుద్ధి చేయాలా అని మాత్రమే తెలుసు నాకు. అందువల్ల శుద్ధి చేసి చేశాను. ఈ సంవత్సరం వర్షాలు పడి ఇట్లా పొర్లి పొలని తర్వాత నాకు ఇప్పుడు అర్థమైంది, నేను సంవత్సరంన్నర ముందే వచ్చాను ఆదోనికి. 30 ఏళ్లుగా, 40 ఏళ్లుగా ఉన్న సమస్యలు వీటిల్ని అప్పటి నుంచి కట్టేసుకుంటా వచ్చేసినారు. 30-40 ఏళ్లుగా ఉన్న సమస్యలు నేను ఒక్క సంవత్సరంలో తీర్చాలంటే ప్రజల సహకారం కావాలి. ప్రజలు కూడా ఒప్పుకోవాలి. వాళ్ళ ఇళ్ల ముందు ఉన్నటువంటి మూతలను తీసేయాలని, వాళ్ళు కట్టేసిన అక్రమంగా కట్టిన, ఈ ఊరికి ప్రధానమైన సమస్య అక్రమ కట్టడాలు. ఈ ఊరికి ప్రధానమైన సమస్య ఆక్రమించుకోవడాలు. ఈ ఊరికి ఉన్నటువంటి ప్రధాన సమస్య ప్రజల్లో అవగాహన లేకుండా పోవడం, నావాడు నీవాడు అని పట్టించుకోకుండా పోవడం. ఈ ఊర్లో ఉన్న ప్రధాన సమస్య ఒకడు తప్పు చేస్తూ ఉంటే పక్కన వాడు ప్రశ్నించకపోవడం. ఈ ఊర్లో ఉన్న ప్రధాన సమస్య మంచి వాళ్ళంతా కూడా మౌనంగా ఉండడం. ఈ ఊర్లో ఉన్న ప్రధాన సమస్య ప్రజలు అందరినీ అన్ని విషయాలు తెలిసినప్పటికీ కూడా ఎవరు బహిరంగంగా మాట్లాడకపోవడం. ఇవన్నీ పోతే తప్ప ఈ ఊరిని బాగు చేయడం నా వల్ల కాదు, భూమి మీద ఎవరి వల్ల కాదు. ప్రజలను చైతన్యం తీసుకురావడానికి నేను నిరంతరం ప్రజల్లో ఉంటా ఉన్నా. దయచేసి నేను చేతులెత్తి వేడుకుంటా ఉన్నా, ఈ ఊర్లో ఎవరెవరైతే ఆక్రమించుకున్నారో స్వచ్ఛందంగా 10 మంది ముందుకు రండి, మిగతా వాళ్ళందరూ కూడా ఆటోమేటిక్ గా వస్తారు కదా. స్వచ్ఛందంగా 10 మంది చేయండి ఈ పని. దయచేసి కదలి రావాలి. మీరు మారనంత వరకు మీ వీధులు బాగుపడవు. మీ ఆలోచన మారనంత వరకు ఈ ఊర్లో అభివృద్ధి చేయడం సాధ్యం కాదు. మీ ఆక్రమణలు తీసే వరకు ఈ నీళ్లు 20 అడుగుల్లో పోవాల్సిన నీళ్లు 2 అడుగుల్లో పోతాయి. ఎట్లా పోతాయి? ఆలోచన చేయండి. దయచేసి అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజల్ని కోరుకుంటా ఉన్నా. ఉంటది. నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి చేసిన పని ఎక్కడున్న ఆక్రమణలంతా తొలగించే ప్రయత్నం చేశాను. నా మీద పెద్ద విమర్శలు వచ్చినా నేను పట్టించుకోలే. ఎందుకంటే ఊరికి ఏది అవసరమో అదే చేస్తాం. ఈ రోజు కూడా ఆక్రమణలు తీసేస్తాం మేము, ఏం అనుమానం లేదు.
సార్, అక్రమ కట్టడాల వల్ల సామాన్య ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు సార్. అంటే తినడానికి అన్నం లేక చాలా మంది అంటే వస్తువులు తడిచిపోయి, మరి అట్లాంటి వాటిని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి కదా సార్.
మీరు గుర్తుపెట్టుకోవాలి, ఏ వీధిలో ఆక్రమణలు జరిగితే ఆ వీధిలో వాళ్ళకే నష్టం. ఏ వీధిలో ఆక్రమణలు జరిగితే ఆ వీధికే నష్టం. ఎవరైతే ఒకరు ఆక్రమించుకుంటారో, ఇద్దరు ఆక్రమించుకుంటారో, ఆ నీళ్లు ఆగిపోతాయి. అవన్నీ కూడా మిగతా అందరి ఇళ్లలోకి వచ్చి పడిపోతాయి.
మొదట ఎక్కడికక్కడ ప్రజల చైతన్యం వచ్చి వాడు తప్పు చేస్తే మిగతా వాళ్ళు నిలబెట్టగలగాలి కదా. మేము నిలబడి దాన్ని సరి చేస్తే దాన్ని సమర్థించాలి కదా. అలా చేయనంత వరకు కూడా మాకేం పట్టిందిలే దూరంగా ఉంటే ఊరు ఇంకా పాడైపోతుంది కదా. ఇది కూడా మంచిది కాదు.
రామజిల్లా ఉప్పొంగి ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఎమ్మెల్యే లేడు, ఎమ్మెల్యే ఎక్కడున్నాడు అని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియా ద్వారా పత్రికల్లో కూడా రావడం జరిగింది సార్. ఏ రకంగా చూసుకోవచ్చు సార్ ఇది సామాన్య ప్రజలు?
ప్రజలేమనలే, కొంతమంది కావాలని పని. నేను అసెంబ్లీలో ఉన్నాను, మీకు తెలీదా? నేను ఎక్కడున్నాను? నా పని మీద ఉన్నాను. ఇక్కడ వర్షాలు పడుతున్నప్పుడు నేను అసెంబ్లీలో ఆదోని గురించి మాట్లాడుతా ఉన్నా.
విమర్శించే వాళ్ళకు కూడా తెలిసే కదా సార్ అది ఎందుకు వస్తుంది సార్ అట్లా ఆ రకంగా?
ఇప్పుడు ఎవడో చెప్తాడు, నిద్రపోయేవాడిని లేపచ్చు, నిద్ర నటించేవాడిని లేపలేం కదా. నేను అసెంబ్లీలో రోజు కనబడతా ఉన్నాను ప్రజలకి. ఇక్కడ వర్షం పడతా ఉంది, మునిగిపోతా ఉంది. నేను అసెంబ్లీలో మా ఆదోనిలో మునిగిపోతుందని సీఎం గారికి, మంత్రులకు వీడియోలు చూపించి చెప్తా ఉన్నాను. ఎక్కడున్నానో తెలీదా? దాన్ని విమర్శిస్తున్నా అంటే పెద్ద విమర్శలు బట్టి ఎవడో పనికి మాలినోడు ఎవడో విమర్శిస్తా ఉంటాడు, వాటి గురించి పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం. నేను జవాబుదారి ప్రజల కోసం. ప్రజలు ఇక్కడ బాధపడతా ఉంటే నేను వీళ్ళని కూర్చొని మాటలు మాట్లాడడం కరెక్టా? సీఎం దగ్గర కూర్చొని మా ఊర్లో నీళ్లు ఎట్లా వస్తున్నాయో చూడండి అని వీడియోలు చూపించడం కరెక్టా? ఏది కరెక్ట్ మీరు చెప్పండి. మంత్రుల దగ్గర అందరి కూర్చొని మా ఊరు మునిగిపోతా ఉందండి, ఏమి చేయట్లేదని మంత్రులు అక్కడ ప్రశ్నించడం కరెక్టా? ఇక్కడ జనాల్లో కూర్చోవడం కరెక్టా? వెంటనే వచ్చి ఏది ప్రజలకు కావాలి?
Sorry for the disturbance sir. ఇప్పుడు దీని పరిష్కారం ఏంది సార్? మనం ఎట్లా చేయాలి? ఇప్పుడు జ్యోతిర్మయి కాలేజ్ దగ్గర కరెక్ట్ ఉంది. తర్వాత ఆల్ఫా స్కూల్ దగ్గర, ఇక్కడ ఈ ఆల్ఫా స్కూల్ అంటారు, ఇక్కడ నేషనల్ స్కూల్ దగ్గర నుంచి మొత్తం కంజెస్టెడ్ అయిపోయింది, ఉంటుంది. ఇక్కడ నుంచి ఎంతవరకు అక్కడ కేకే ఫంక్షన్ హాల్ వరకు ఇంతే ఉంది సార్. ఇక్కడ నుంచి అంతవరకు మొత్తం ఇక్కడ ఇంత ఎంతమంది సఫర్ అవుతున్నారంటే ఇంతవరకు వస్తుంది, మోకాల వరకు నీళ్లు.
2 రోజులు 3 రోజులు బయటకు వెళ్ళి సార్.
6 రోజులు సార్, ఈ మధ్య 6 రోజులు, 6 రోజులు బయటికి రానికి లేదు.
దయచేసి ఇప్పటికైనా సరే ఈ వీధి ప్రజలు చెప్తా ఉన్నా, పెద్ద మనిషి మీరంతా ఉన్నారు, ఓ తెల్ల పేపర్ మీద కంప్లైంట్ పెట్టి అయ్యా ఇలా ఆక్రమణ పెట్టింది ఓ పేపర్ పెట్టండి, మొత్తం కొట్టి అవతల పడేస్తాం. లేదు మీరు పెట్టకపోయినా మేము కొట్టేస్తాం. అడ్వకేట్
ఇక్కడ ఎట్లయిందంటే సార్, ఇప్పుడు ప్రజలు కూడా ముందర వచ్చే ప్రసక్తి లేదు. అట్లా అయిపోయింది. ఎందుకంటే ఆ కాలువ ఉందిగా, ఆ కాలువ ఉంది చూడండి, ఆ కాలువ దగ్గర ఎంక్రోచ్మెంట్ అయింది. సో ప్రజలే ఎంక్రోచ్మెంట్ చేశారు.
అన్న మీరు
ఆ కట్టడాన్ని మనం అసలు కూల్చలేము.
అంటే సాధ్యమైనంత అక్రమాలు తీసేసిన, అక్రమ కట్టడాలు సాధ్యమైనంత, నేనేం 100% అని చెప్పను, సాధ్యమైనంత తీసేసిన ఊర్లో కొంత మంచి జరుగుతుంది. మీకు కూడా తెలుసు, చదువుకున్న వాళ్ళు కదా.
కరెక్ట్ సార్, మీరు చెప్పింది కరెక్ట్. ఎట్లుందంటే ఇప్పుడు మీరు అక్కడ ఆ సిచ్యువేషన్, ఆ పరిస్థితి చూసినారంటే అది కాని పరిస్థితి.
ప్రయత్నం చేద్దాం, అసాధ్యం అంటూ ఏది లేదు.
అంటే ఈ కాలం ఇక్కడ అక్కడ కంజెస్టెడ్ అయినందుకు ఇక్కడంతా నిండిపోతుంది. మొన్న పూడిక తీత చేసినారు సార్ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మొత్తం
మామూలు ఇట్లా కట్టేసినారు సార్.
దీని నుంచి రోడ్ డ్యామేజ్, అన్ని డ్యామేజ్ అయిపోయింది. మొత్తం రోడ్లన్నీ డ్యామేజ్ అయిపోయినాయి, అక్కడి నుంచి అంతా డ్యామేజ్.
మళ్ళీ గుంతలు పడినాయని మళ్ళీ వచ్చి గొడవ చేస్తారు.
డబల్ కావాలి, కలిపి డబల్ కావాలి.
అయ్యో భలే వాడన్నా, చెప్పన్నా.
ఇది కాలువ సింగల్ ఉంది ఇక్కడ. రామ్సర్ అవతల నుంచి కాలువ ఉండాలి ఒకటి. ఎక్స్ట్రా కాలువ ఉండాలి, బడా కాలువ. जब भी फिल्टर होने का पानी नहीं, ओवरफ्लो होने से बच्चे छोटे हो गए, नहीं वो छोटे हो गए, दबाए से क्या कर सकते? ముందు వచ్చినాడు. ఇది
చేయిస్తాను, ఓపెన్ చేయిస్తాను.
ఒకసారి జూనియర్ నుంచి ఫోన్లో మాట్లాడి ఇది వస్తాం సార్ చెప్తున్నాం. జూనియర్ వస్తాం.
రండి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.